నేను సత్యం శెట్టి వైఫ్ ट्रस्ट के जो नम्रा है।
కార్తికేయ సేవా సమితి ఆధ్వర్యంలో ఏడవ నెల అమావాస్య అన్నదాన కార్యక్రమం నడుస్తున్నది. మా మిత్రబృందం అందరూ సహకరిస్తున్నారు. చైతన్య సేట్, తర్వాత అశోక్ అన్న, జానీబాయ్, జ్యువెల్ సిటీ రమేష్ అన్న, అందరూ ఇరవై నాలుగు మంది మెంబర్లు సహకరిస్తున్నారు. ఈ ఈ మా మెంబర్షిప్ ఉన్న రోజు మేము అన్నదానం చేస్తాం. ఇది ఎండింగ్ ఎండ్ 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 ఉండదు, ఇక కంటిన్యూ నడుస్తుంది, లైఫ్ ఉన్న నడుస్తుంది. మా కూటమి ఉన్న మేము నడుస్తుంది.
నగర్ దత్తాత్రేయ స్వామి టెంపుల్ తూర్పు కమాన్ దగ్గర ఉన్నది. ఏడో నెల ప్రతి అమావాస్య రోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం కార్తికేయ సేవా సమితి నుంచి ఇరు వీళ్ళు ఇరవై నాలుగు మందిగా ఒక గ్రూప్గా ఏర్పడి ప్రతి ఒక్కరూ సహాయం చేస్తూ అన్నదానంలో అన్ని దానాల్లో అన్నదానం గొప్ప కార్యక్రమం, అన్నదానం కార్యక్రమం ప్రతి నెల అమావాస్య రోజు ఇక్కడ జరుగుతుంది. ఈ ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దాదాపుగా నాలుగు వందల నుంచి ఆరు వందల మంది వరకు అన్నదాన కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. ప్రతి ఒక్కరూ తీర్థ ప్రసాదాలు స్వీకరించి కడుపు నిండా భోజనం చేసి వెళ్ళాలని మా యొక్క మనవి.
Audio Jungle.